నమస్కారం, JotibaTV news కి స్వాగతం. హెడ్లైన్స్ చూద్దాం. కేంద్ర పథకాలను ఏపీకి ఎక్కువగా తీసుకురావాలి. హెచ్ఓడీల సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. స్టార్టప్లకు సీఎం రేవంత్ రెడ్డి భారీ గుడ్ న్యూస్. ఫండింగ్పై కీలక ప్రకటన. గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్తో మంత్రి లోకేష్ భేటీ. పలు కీలక అంశాలపై చర్చ. మరోసారి పసిడి ప్రియులకు షాక్. భారీగా పెరిగిన బంగారం, వెండి ధరలు. ఇక డీటెయిల్స్ చూస్తే ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు సాధిస్తున్న అసాధారణ విజయాలు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను పెంచాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. ప్రపంచంలో ఏ దేశం వెళ్లినా ఎక్కువ తలసరి ఆదాయం సంపాదించే వ్యక్తులు తెలుగువారే అన్నారు. సచివాలయంలో నిర్వహించిన సమావేశంలో సీఎం చంద్రబాబు మాట్లాడారు. ప్రపంచంలోని ఏ దేశంలోనైనా విదేశీ విద్య కోసం విదేశాలకు వెళ్లే వారిలో అధిక శాతం తెలుగువారే ఉంటారన్నారు. ప్రపంచం తెలుగువారి ప్రతిభను గుర్తించిందని, అది మన బ్రాండ్ అని ఆయన పేర్కొన్నారు. విశాఖ భాగస్వామి సదస్సు ద్వారా రాష్ట్ర బ్రాండ్ను తమ సరిదిద్దామని, ఈ సదస్సు ద్వారా పదమూడు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, దీనివల్ల పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని ప్రకటించడానికి తాను గర్వపడుతున్నానని తెలిపారు. ఇప్పటికే ఎస్ఐపిబి ద్వారా ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయని వెల్లడించారు. దేశంలోని అత్యధిక పారిశ్రామిక పార్కులో ఉన్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచిందని కేంద్ర ప్రభుత్వం సైతం పార్లమెంట్లో ప్రస్తావించిందని గుర్తు చేశారు.
లాస్ట్ ఇయర్ అంటే ఐదు సంవత్సరాలు ఏ స్టేజ్కి తీసుకొచ్చారంటే లాస్ట్కి వచ్చే కొందికి సెంట్రలీ స్పాన్సర్ స్కీమ్స్ వాడుకోవడం మానేసి వాళ్ళ డబ్బులు డైవర్ట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ మార్చారు ఆంధ్రప్రదేశ్ కోసం. ఆ రూల్స్ ఏ విధంగా మార్చారంటే, మీరు ఎస్క్రో అకౌంట్ పెట్టండి, మీకు డబ్బులు ఇస్తాం, పనిచేయండి, యూసీసీ ఇవ్వండి, మళ్ళీ ఆ అకౌంట్కే పంపిస్తాం. అంటే డైవర్ట్ చేయడానికి వీలు లేకుండా కొత్త విధానం తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ జరిగిన అవకతవకల కోసం ఉండే అడ్మినిస్ట్రేషన్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈ సంవత్సరం మనం మ్యాక్సిమం సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ తీసుకురావాలి. దానికి కూడా ఏం చేయాలో మనం వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. కోసం మనం చాలాసార్లు చెప్పాం. ఈరోజు మీరు చూస్తే A P brand very strong brand. ఇది over a period of time A P brand weak కావడమే కాకుండా డ్యామేజ్ అయ్యింది. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక వ్యక్తి వ్యక్తి యొక్క ప్రవర్తన వల్ల over a period of time ఆయన పరపతి పెరుగుతుంది.
హైదరాబాద్ కేవలం స్టార్టప్ హబ్గా ఎదగడమే కాదని, ఆ కంపెనీలు యూనికార్న్ కంపెనీలుగా ఎదగాలని, అందుకోసం రాష్ట్రంలో ఒక మంచి ఎకోసిస్టమ్ను సృష్టించాలనుకుంటున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. స్టార్టప్ల కోసం తమ ప్రభుత్వం వెయ్యి కోట్లతో స్టార్టప్ ఫండ్ ఏర్పాటు చేస్తుందని చెప్పారు. హైదరాబాద్ టీ హబ్లో గూగుల్ స్టార్టప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం పాల్గొని మాట్లాడారు. స్టార్టప్లను ఫుట్బాల్ ఆటతో పోల్చారు. నేను ఫుట్బాల్ ఆడతానని, ఫుట్బాల్లో సమిష్టి కృషి అవసరం, పట్టుదలతో సాధన చేయాలి, ఇది టీం వర్క్, చివరికి గెలుపు చాలా ముఖ్యమని అన్నారు. స్టార్టప్ కూడా అదేవిధంగా ఉండాలని సూచించారు. తెలంగాణ ప్రభుత్వం గూగుల్కు అవసరమైన సహకారం అందించడానికి సిద్ధంగా ఉందని చెప్పారు. హైదరాబాద్లో ఉన్న అగ్రస్థాయి స్టార్టప్స్లో గూగుల్ ఒకటని ఆయన చెప్పారు. మీరు యువకులు, శక్తివంతులు. సాధారణంగా మీరు మీ కలలను సాకారం చేసుకోవాలనుకుంటారు. ఈ సందర్భంగా మీకు స్ఫూర్తిని కలిగించే ఒక విషయం చెప్తా. ఉన్నతాశయాలతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇద్దరు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ మిత్రులు కలిసి కాలిఫోర్నియాలో ఒక గ్యారేజ్లో ఓ స్టార్టప్ను ప్రారంభించారు. అదే నేటి ప్రఖ్యాత గూగుల్ కంపెనీగా అవతరించిందని వ్యాఖ్యానించారు. తెలంగాణ భవిష్యత్ అభివృద్ధిని ఆకాంక్షించి ప్రపంచానికి తెలంగాణ బ్రాండ్ను పరిచయం చేయాలని గత రెండు రోజులు తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు గ్లోబల్ సమ్మిట్ను నిర్వహించామన్నారు.
Creating one thousand crore startups, one thousand crore startup of funds, fund of funds. These, use these resources, use these funds and become the next Google. Only one suggestion is that you have to become one more Google from Hyderabad, Telangana, or a, at least a billion
ప్రముఖ అంతర్జాతీయ సంస్థ గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్తో రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. విశాఖపట్నంలో ఏర్పాటు చేయనున్న గూగుల్ ఏఐ డేటా సెంటర్ పనుల పురోగతి గురించి సుందర్తో సమావేశమై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ డ్రోన్ సిటీలో అసెంబ్లింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలని అన్నారు. విశాఖపట్నంలో పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులను పెట్టేందుకు గూగుల్ సంస్థ ముందుకు రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. Google A I data centre project పనులను ప్రారంభించడం, అందుకు ప్రణాళికలను అమలుపరచడం గురించి గూగుల్ సీఈఓతో పాటు సంస్థ ఉన్నత స్థాయి ప్రతినిధులతో మంత్రి లోకేష్ సమాలోచనలు జరిపారు. విస్ట్రాన్ న్యూ వెబ్ కార్పొరేషన్ ద్వారా డేటా సెంటర్ సర్వర్ తయారీ ఎకోసిస్టమ్ను ప్రోత్సహించాలని వారికి మంత్రి విన్నవించారు. ఏపీలో రాబోయే డ్రోన్ సిటీ ప్రాజెక్టులో డ్రోన్ అసెంబ్లీ, క్యాలిబ్రేషన్, టెస్టింగ్ యూనిట్ను ఏర్పాటు చేయాలని కోరారు. విశాఖపట్నంలో భారీ పెట్టుబడులను పెడుతున్నందుకు గాను గూగుల్ సీఈఓతో పాటు భేటీలో పాల్గొన్న Google Cloud C E O Thomas Kurian, global networking and infrastructure vice president Bikash కోలియాలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ మాట్లాడుతూ దేశంలో క్లౌడ్ రీజియన్ల విస్తరణకు ప్రాధాన్యం ఇస్తున్నామని అన్నారు. అంతేకాకుండా గూగుల్ ఫర్ స్టార్టప్స్ యాక్సిలేటర్స్ ద్వారా భారత్లో స్టార్టప్ కంపెనీలకు తమ సంపూర్ణ మద్దతు అందిస్తున్నామని వివరించారు. తమ సంస్థ విశాఖపట్నంలో ప్రకటించిన పదిహేను బిలియన్ డాలర్ల విలువైన ఏఐ డేటా సెంటర్ అమెరికా ఇతర దేశాల్లో అతిపెద్ద ఎఫ్డీఐ కానుందని వెల్లడించారు.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. టీడీపీ ఇక్కడ సమావేశం నిర్వహిస్తున్న నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరిని ఆయన నివాసంలోనే గృహ నిర్బంధంలో ఉంచారు. ఈ రోజు దెందులూరులో టీడీపీ ఓ సమావేశం ఏర్పాటు చేసింది. ఇదే రోజు వైసీపీ శ్రేణులు కూడా సంతపేట నుంచి భారీ ప్రదర్శన నిర్వహించాలని నిర్ణయించాయి. ఒకే ప్రాంతాల్లో ఇరు పార్టీల కార్యక్రమాలు తలపెట్టడంతో ఘర్షణలు జరిగే ప్రమాదం ఉందని పోలీసులు అంచనా వేశారు. దీంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు కొండలరావుపాలెంలోని అబ్బయ్య చౌదరి ఇంటి చుట్టూ భారీగా పోలీసు బలగాలు మోహరించి ఆయన బయటకు రాకుండా కట్టడి చేశారు. గత కొంతకాలంగా దెందులూరులో టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, వైసీపీ నేత అబ్బయ్య చౌదరి వర్గాల మధ్య తీవ్రమైన విభేదాలు కొనసాగుతున్నాయి. సోషల్ మీడియా పోస్టులు, లీజ్ బకాయిల వివాదాలు వంటి అంశాలతో పలుమార్లు ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో నియోజకవర్గంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించే యోచనలో పోలీసులు ఉన్నట్టు తెలుస్తోంది. ఇరు పార్టీల నేతలు, కార్యకర్తలు సంయమనం పాటించి శాంతి భద్రతలకు సహకరించాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అది ఆ కొంతసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వెళ్ళిపోదాం అంటే చక్కగా రెండు కాఫీ తాగి, కొత్తగా వచ్చారు మా మా దెందులూరు నియోజకవర్గం, చక్కగా కాఫీ తాగుదాం కూర్చుందాం కాసేపు.
అదే అదే మేము కొత్తగా వచ్చాము, ఇది బాగోదు ఫస్ట్ టైం ఇది లాన్
ఆంధ్ర విషయం మేమే ఏడ చేసాం సార్, మేము దెందులూరు మా ప్రోగ్రామ్కి వెళ్దాం అంతే.
మీరు మీరు కొంతసేపు
అంటే కొన్ని వేరే చాటుకి వెళ్తామంటే కూడా వెళ్ళలేకుండా కాసేపు ఇక్కడే ఉండండి అంటే
కాసేపు
మేము డిపార్ట్మెంట్కి రెస్పెక్ట్ అవ్వకుండా ఉండేవాళ్ళం ఏం కాదు కదా. కానీ మా ఎక్స్ప్రెషన్ మేము చేయాలి కదా. ఇప్పుడు ఈ రోజు మేము యాభై వేల సంతకాలు సేకరించి ఉత్తి దెందులూరులో, అంటే ఈ దెందులూరు నియోజకవర్గంలో యాభై వేల మంది ఈ ఈ ప్రైవేట్ కాలేజ్ మెడి ప్రైవేట్ కాలేజ్ని ప్రైవేటైజేషన్ చేయటం కరెక్ట్ కాదని చెప్తా ఉన్నారు, మెడికల్ కాలేజ్ని.
చెప్పుకున్నారు సార్, ఎవరి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వాళ్ళకు ఉంది, చెప్పుకోవచ్చు.
దాన్ని నేనేం చేయట్లా, అవి తీసుకెళ్లి అక్కడ మా జిల్లా ఆఫీస్కి పంపించే కార్యక్రమం అంతే.
కాకపోతే
అది రాజశేఖర రెడ్డి గారు దాన్ని వేసి మేము మా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ రాజశేఖర రెడ్డి గారికి దండేసి మేము అక్కడి నుంచి లాంచ్ చేసి వెళ్ళిపోతాం సార్. మాకే మేము ఎవరితో గొడవ పడటానికి వెళ్తలా, మేము ఎవరితో గొడవ పడం.
కాసేపు కూర్చోండి సార్.
నా ఇంట్లో నేను ఎటో కూర్చునే ఉంటాను సార్. మీరు చెప్పిన మీరు మీరే గెస్ట్ కాబట్టి మిమ్మల్ని కూర్చోబెడతానని చెప్తున్నా సార్. వాళ్ళ కాఫీను టీ ఏదైనా ఇప్పిండి అబ్బా.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అపవిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని రెండు పురాతన ఆలయాలను లక్ష్యంగా చేసుకుని దుండగులు చోరీకి పాల్పడ్డారు. పట్టణంలోని శివాలయం, అలాగే వేణుగోపాల స్వామి గుడిలో దొంగలు హుండీలను పగలగొట్టి అపహరించుకుపోయారు. ఈ రెండు ఆలయాలు చారిత్రక ప్రాధాన్యత కలిగిన కావడంతో ఈ చోరీ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. రాత్రి వేళలో ఆలయాల తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దొంగలు భక్తులు సమర్పించుకున్న కానుకలు ఉండే హుండీలను ఎత్తుకెళ్లారు. దొంగతనానికి పాల్పడిన విధానం, వారి ముఖాలు ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయని పోలీసులు తెలిపారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసి నిందితులను పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టామన్నారు. ఈ చోరీ ఘటనపై స్థానిక భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో పురాతన ఆలయాలకు కూడా రక్షణ కరువైందని వాపోయారు. తక్షణమే దొంగలు పట్టుకుని హుండీలను, ఆలయ సొమ్మును తిరిగి స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు.
గతంలో కూడా సత్తెనపల్లిలో దొంగతనాలు జరిగాయని, వాటికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయన్నారు. పోలీసులు సీసీ కెమెరాల దృశ్యాలను పరిశీలిస్తున్నారని పేర్కొన్నారు. అయితే సత్తెనపల్లిలో చోటు చేసుకున్న ఈ వరుస దొంగతనాల పట్ల ప్రజల్లో భయాందోళన నెలకొంది. దోషులను త్వరగా పట్టుకోవడంతో పాటు ఆలయాలకు భద్రతను పెంచాలని ప్రజలు కోరుతున్నారు.
ఇది అది రెండు తీద్దాం సార్.
మేడం గారు నమస్తే అమ్మా. అవునమ్మా, రాత్రి దొంగలు పడ్డారు. శివాలయంలో పడ్డారు, వేణుగోపాల స్వామి గుడిలో పడ్డారు. హుండీలు అసలు కట్ చేశారు మేడం మిషన్లో పెట్టి. ఉన్నాయి, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి అక్కడ కూడా. ఏ.
పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో గ్రామాల్లో ప్రచారం జోరుగా సాగుతోంది. ఇప్పటికే తొలి విడత ఎన్నికల ప్రచారం ముగియగా ప్రస్తుతం రెండో మూడో విడత ఎన్నికల ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థుల ప్రచారాన్ని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అడ్డుకున్నారు. ఎమ్మెల్యే పర్యటన పేరుతో పోలీసులు బీఆర్ఎస్ కార్యకర్తలను ప్రచారం చేసుకోనివ్వకుండా అడ్డుపడుతున్నారు. ఈ నేపథ్యంలో హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం గర్మిళ్లపల్లి గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కడియం సారు మనది ఏ పార్టీ, కాంగ్రెస్ హామీలు ఏమయ్యాయని రాసిపెట్టి ఉన్న ప్లకార్డులతో నిరసన దిగారు.
గర్మిళ్లపల్లి గ్రామ ప్రజలకు నమస్కారాలు. మా భార్య ఎస్సీ రిజర్వ్ కావడం వల్ల మా భార్యను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాను. మేము ప్రచారం కోసం పోదామని వచ్చిన అక్క చెల్లెలందరికీ అన్నదమ్ములందరికీ టిఫిన్ చేయిస్తుండగా మాకు మా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో గెలిచి బిడ్డ కోసం లబ్ధి పొంది బిడ్డ ఉపాధి కోసం కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అతని ర్యాలీ కోసం వచ్చిన కడియం గారి బందోబస్తుకు వచ్చిన పోలీసు వాళ్ళు మమ్మల్ని టిఫిన్ చేయకుండా మీరు ఒక కిలోమీటర్ దూరంలో ఉండండి మీరు అని తరిమి కొట్టిండ్రు. మమ్మల్ని టిఫిన్ కూడా చేయకుండా మీ ప్రచారం మీరు చేసుకోండి, మా పర్మిషన్ ఉందని వాళ్ళకు పైనుంచి అధికారంలో ఉందని ప్రెషర్ చేసి మమ్మల్ని మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టవద్దు ఇబ్బంది పెట్టవద్దు.
ప్రచారం చేయకుండా కిలోమీటర్ దూరం పంపించినారు.
ప్రచారం మేము చేసుకుంటుంటే పోలీసు వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ వేయొద్దు, మేము వాళ్ళకి ఇచ్చాం పర్మిషన్, మీకు పర్మిషన్ లేదు అని నెట్టేయడం జరుగుతున్నది. దాదాపు ఒక కిలోమీటర్ దూరం మమ్మల్ని తరిమి కొట్టడం జరుగుతున్నది. మా వెనకనే రావడం జరుగుతున్నది జబ్రగడ్డ పోలీసు వాళ్ళు. మేము ఏమనుకున్నా కూడా మా ప్రచారం మేము చేసుకోవడం జరుగుతుంది. మాది మాకున్న ధైర్యం, మా ఉంగరం గుర్తు పక్కా గెలుస్తుంది. ఆ భయం వాళ్ళకు చుట్టుకున్నది. చుట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఏదో చేస్తారని వాళ్ళ ప్రచారం ఆపండి సార్ అని పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి నూకేయడం జరుగుతున్నది, మమ్మల్ని నెట్టేయడం జరుగుతున్నది. కనీసం రోడ్డు మీద ఉండే పర్మిషన్ మాకు లేదని బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు. మరి వాళ్ళకి ఎందుకో మరి అట్లా ఏం వాళ్ళు చెప్పిన కాంగ్రెస్ వాళ్ళు మా బీఆర్ఎస్ వాళ్ళను చూస్తే మాత్రం వాళ్ళు తరిమి కొట్టే పరిస్థితి వచ్చింది మాకు. హండ్రెడ్ పర్సెంట్ గెలిచేది మాత్రం మా ఉంగరం గుర్తే. జై తెలంగాణ.
నేను ఎమ్మెల్యేను, అధికారం మా చేతిలో ఉంది, మీరు ఎవరికి ఓటేశారో నాకు తెలుస్తుంది, పోలింగ్ డబ్బాలో చూస్తా అంటూ ఆలేరు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఓటర్లకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. నా సొంతూరు సైదాపురంలో ఒక్క వార్డు ఓడిపోతే నేను ఓడిపోయినట్లే అంటూ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మంగళవారం యాదగిరిగుట్ట మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో తన సొంతూరైన సైదాపురంలో కార్నర్ మీటింగ్లో మాట్లాడుతూ బెదిరింపులకు పాల్పడ్డారు. సైదాపురం నా సొంత గ్రామం, మీరంతా మా కుటుంబ సభ్యులే. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుస్తాడని సర్వేలను చెప్తున్నాయి. అభ్యర్థి గెలుపు లాంఛనమే అని పేర్కొన్నారు. కొంతమంది కికిరిగాళ్లు ఇండ్లలోకి వచ్చి ఓట్లను అడుగుతున్నారని మండిపడ్డారు. గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ ఉంటేనే అభివృద్ధి చేస్తారని తెగేసి చెప్పారు. ఒక్క వార్డు ఓడిపోయినా నేను ఓడిపోయినట్లే. ఒక్క ఓటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి వేసినా నా మీద ఒట్టే, వీరభద్రస్వామి మీద ఒట్టే చెప్తున్నా. ఒక్కొక్కటి పని చెప్తా, వాళ్ళ తాట తీస్తా, నా ఇంటికి వస్తారు, పనులు చేయించుకుంటారు, నాపైనే పోటీకి దిగుతారా, గుర్తుపెట్టుకోండి, నా గడపను తొక్కనీయ అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ క్రమంలో సైదాపురం గ్రామానికి హామీల వర్షం కురిపించారు. సొంత నిధులతో ఫంక్షన్ హాల్ నిర్మిస్తానని, సంక్రాంతి వరకు మరో డెబ్బై ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.
అవునా కాదా? కొంతమంది సాటుంగా సాటుంగా వచ్చి మన కులం మనోడు ఒక్క ఓటేయమంటున్నారు. వేస్తారా అట్లా? నమ్ముకున్న పార్టీకి మోసం చేస్తారా? చేస్తే నేను చూడనా? ఇప్పుడు నేను ఎమ్మెల్యేను, డబ్బలు ఎవరు ఓటేస్తున్నా నాకు తెలియదా? ఒక్క ఓటు పోతే నా మీద ఒట్టే, ఒక్క ఓటు పోతే నా మీద ఒట్టే. పక్క పార్టీ పోయినోడు కూడా మనోడే, ఆడు నా బామ్మర్దే. వాడు నేను వేరే ఎంపీటీసీ ఇస్తారా బామ్మర్ది అంటే.